Stop chasing your customers. Friends, మీరు ఒకవేళ మీ బిజినెస్లో యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు ఏదో ఒక పాయింట్ దగ్గర ఒక చోట ఆగిపోయి కన్సిస్టెంట్గా లీడ్స్ రాకుండా ప్రాబ్లంలో ఫేస్ చేస్తున్నా, ఒకవేళ వస్తున్న లీడ్స్ క్వాలిటీ లేక ఆ వచ్చిన లీడ్స్లో మీరు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా కానీ వివరాలు అడిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటము, ఏదో ఒక కారణంతో సేల్స్ మిస్ అవుతుందా? ఒకవేళ లీడ్స్ వస్తున్నాయి, క్వాలిఫై అవుతున్నట్టుగా ఉంది, కానీ క్లోజింగ్ టైంలో మీకు రకరకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయా? ఇలాంటి ప్రాబ్లం ఏదన్నా మీకు ఉన్నట్టయితే మీ లీడ్స్ మిషన్లో లీకేజ్ ఉంది. ఆ మిషన్లోని లీకేజ్ని మీరు ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాలి. ఒకవేళ చెయ్యకపోతే ఈ ప్రాబ్లం ఇలాగే ఉండటం కాదు, ఇంతకంటే బెటర్గా లీడ్స్ని మేనేజ్ చేసే వాళ్ళ దగ్గరికి మీ కస్టమర్లు వెళ్ళిపోతారు. ఇలాంటి సిచ్యువేషన్లోంచి మీరు బయటపడాలి అంటే మీ యొక్క లీడ్స్ని ఎగ్జాక్ట్గా టార్గెట్ చేయటము, టార్గెట్ చేసిన వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ మీ ప్రజెన్స్ ఉండేలాగా చూడటము, ఆ ప్రజెన్స్ అందరికంటే భిన్నంగా ఉండేలాగా చూడటము, దాంతోపాటు కన్సిస్టెంట్గా వాళ్ళు మీకు వాళ్ళను వాళ్ళు క్వాలిఫై చేసుకొని మీ దగ్గరకు వచ్చేలాగా చేసేలాగా మనము లీడ్ జనరేషన్ మిషన్ అనే ఒక ఆన్లైన్ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ వర్క్షాప్ అనేది ఎగ్జాక్ట్గా మీకు త్రీ అవర్స్ పాటు లైవ్ ఉంటుంది. దాంతోపాటు కంటిన్యూగా పద్నాలుగు రోజులు రెండు వారాల పాటు ఫాలోఅప్ ఉంటుంది. రెండు సార్లు మీకు మళ్ళీ లైవ్ తర్వాత రెండు సార్లు వారానికి ఒకసారి చొప్పున ఒక సపోర్ట్ కాల్ ఉంటుంది. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నింటికీ మీకు క్లారిటీ ఉంటుంది. దీంతోపాటు మీకు ఐదు ఫాస్ట్ యాక్షన్ బోనస్లు ఇప్పుడే కానీ మీరు వర్క్షాప్లో రిజిస్టర్ చేసుకున్నట్టయితే ఉంటాయి. వాటిల్లో భాగంగా మీ యొక్క లీడ్ మ్యాగ్నెట్ని ఎలా క్రియేట్ చేయాలి, ఏడు రకాలుగా లీడ్స్ని కన్సిస్టెంట్గా యాడ్స్ తోటి సంబంధం లేకుండా ఎలా మీరు లీడ్స్ని మీ సొంతం చేసుకోవచ్చు, దాంతోపాటు మ్యాగ్నెటిక్ మార్కెటింగ్ వీడియోలని క్రియేట్ చేయాలంటే టెంప్లెట్స్, హెడ్లైన్స్, హుక్స్ ఎలా ఉండాలి, ఇలా అనేక రకాల బోనస్లు మీ సొంతం చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ entire program value ten thousand rupees. కానీ ఇప్పుడు ప్రస్తుతం మేము ఒక లాంచ్ ఆఫర్ కింద స్పెషల్గా కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ ప్రోగ్రామ్ ఇస్తున్నాము, ఫాస్ట్ యాక్షన్ బోనస్తో కలిపి. కాబట్టి ఇప్పుడే ఈ ప్రోగ్రామ్ను రిజిస్టర్ చేసుకోండి. మీకు ఈ బిజినెస్లో ఎటువంటి లీడ్స్ తోటి ప్రాబ్లమ్స్ అనేవి ఫ్యూచర్లో లేకుండా చేసుకోండి. చాలామంది అనుకుంటారు బాగా రెగ్యులర్గా పోస్టులు చేస్తే లీడ్స్ వస్తాయి, అదేవిధంగా యాడ్స్ చేస్తే లీడ్స్ వస్తాయి అని. My dear friends, పోస్టులు చేయాలి అన్న టైం కావాలి, యాడ్స్ వేయాలి అన్న మనీ కావాలి, ఈ రెండు ఉన్నా కానీ స్ట్రాటజీ కావాలి. ఆ స్ట్రాటజీ కోసం ఇప్పుడే మీరు లీడ్ జనరేషన్ మిషన్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి.